హైడ్రోజన్ మూలకం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం హీలియం మూలకం గురించి తెలుసుకుందాం. ఈ హీలియం మూలకం అనేది నూట పద్దెనిమిది మూలకాలలో ఇది రెండవది. దీని యొక్క ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకుందాం. మొదటగా దీన్ని బర్త్డే ఫంక్షన్లలో వాడే బెలూన్లలో కానీ లేదా వ్యాపార ప్రకటనలో పెద్ద వ్యాపార ప్రకటనలో షాపుల ముందు లేదా మాల్స్ ముందు పెద్ద పెద్ద బలూన్స్ యూజ్ చేస్తారు కదా. ఆ బెలూన్స్లలో నింపే వాయువు ఏంటంటే హీలియం. ఈ హీలియం వాయువుని నింపడం వల్ల అది ఎత్తైన ప్రదేశాలలో ఫ్లయింగ్ ఫ్లయింగ్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు వ్యాపారాన్ని ప్రమోట్ చేయడానికి ఈ హీలియం వాయువు అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వైద్య రంగంలో శ్వాసకోశ వ్యాధులను వ్యాధుల చికిత్సలో హీలియం వాయువు అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సముద్రాలలో మామూలుగా సముద్రాలలో వెళ్ళే వాళ్ళకు శ్వాసకోశ పరికరాలలో పరికరాలు తయారు చేయడానికి హీలియం వాయువు అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వ్యాపార రంగంలో జర్మేనియం మరియు సిలికాన్ స్ఫటికాలు ఏర్పడడానికి ఏర్పరచడానికి హీలియం వాయువు అనేది ఉపయోగపడుతుంది. హీలియం హీలియం యొక్క యూజెస్ తెలుసుకున్నారు కదా. మనకి దై దైనందిక జీవితంలో ఈ బెలూన్స్ ద్వారా బెలూన్స్లో వాడే వాయువే మనకి హీలియం. హీలియం ఎక్కడ వాడతారో మనకైతే తెలిసిపోయింది కదా. ఇప్పుడు హీలియం యొక్క స్ట్రక్చర్ గురించి తెలుసుకుందాం. ఈ హీలియం యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే మధ్యలో ఒక లైక్ కణం, ఇది కూడా కణం లాగా ఎగ్జాంపుల్ తీసుకోండి. ఏదైనా జీవకణం, జీవకణంలో ఒక కేంద్రకం ఉంటుంది కదా, అలా అట్లాంటి కేంద్రకమే ఈ హీలియంలో కూడా ఉంటుంది. హీలియంలో మధ్యలో కేంద్రకం ఉంటుంది, దాని చుట్టూ ఒక ఆర్బిటాల్ ఉంటుంది, ఒకటి మాత్రమే, దాని పేరు వన్ ఎస్, ఒకటే ఆర్బిటాల్ ఉంటుంది. ఈ ఆర్బిటాల్ అనేది చాలా సరళంగా ఉంటుంది, అంటే చాలా సరళమైన నిర్మాణంలో ఉంటుంది. దీని బాహ్య బాహ్య కక్షలో రెండు ఎలక్ట్రాన్లు తిరుగుతుంటాయి. సో ఈ రెండు ఎలక్ట్రాన్లు బాహ్య కక్షలో రెండు ఎలక్ట్రాన్లు తిరగడం వల్ల అది ఏ ఏ మూలకంతో చర్య జరపదు. సో మనం మనకి భూమి మీద చూసే మూలకాలలో హీలియంతో ఏర్పడే ప్రోడక్ట్స్ అనేవి చాలా తక్కువ. అదే మీరు హైడ్రోజన్ చూసుకోండి, హైడ్రోజన్తో హైడ్రోజన్తో ఏర్పడే ప్రోడక్ట్స్ చాలా ఎక్కువ. అసలు మనం దైనందిక జీవితంలో చాలా హైడ్రోజన్ ప్రోడక్ట్స్ చూస్తుంటాం, లైక్ వాటర్, ఇంకా చాలా ఏదైనా హైడ్రోజన్తో ఏర్పడుతుంది కదా. సో కానీ హీలియంతో మనం అట్లాంటి పదార్థాలు చూడలేము, ఎందుకంటే ఇది దీని బాహ్య కక్షలో రెండు ఎలక్ట్రాన్లు ఉన్నాయి కాబట్టి అది వేరే అణువులతో లేదా వేరే మూలకాలతో చర్యలు జరపవు. సో దీని యొక్క ప్రోడక్ట్స్ మనం భూమి మీద చాలా తక్కువ చూస్తాము. నెక్స్ట్ దీని యొక్క కేంద్రకంలో రెండు ప్రోటాన్స్ ఉంటాయి మరియు రెండు న్యూట్రాన్స్ ఉంటాయి. ప్రోటాను ధనావేశాన్ని కలిగి ఉంటుంది, న్యూట్రాను తటస్థ ఆవేశం కలిగి ఉంటుంది. సో ఈ ధనావేశానికి మరియు ఎలక్ట్రాన్లు రుణావేశాన్ని కలిగి ఉంటాయి కదా, ఈ రెండింటి మధ్యలో యొక్క ఆకర్షణ శక్తి వల్ల ఈ ఎలక్ట్రాన్లు అనేవి కేంద్రకం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే దీన్ని ఎవరు కనుగొన్నారంటే పియర్ జాన్సన్ అనే ఒక శాస్త్రవేత్త, ఫ్రెంచ్ శాస్త్రవేత్త సూర్యగ్రహణాన్ని పరిశీలిస్తున్న సమయంలో ఒక ఎల్లో ఎల్లో కలర్ స్పెక్ట్రమ్ అనేది అతను గమనించాడు. సో గమనించి దాని మీద పరి